హలో హలో హలో, ఎవరు? ఏమండా? ఏది లేదేమ్మా? ఈ దొరలవే మామూలు పేరు కూడా వెళ్తాను అమ్మా. దొరలవే కొద్దిగా పేరుంటే వెళ్తాను పై. ఏమే? ఉన్నా మున్సిపల్ మీరు తోలుతాను, మున్సిపల్ డబ్బులు వచ్చింది ఆగు.
హాయ్ ఫ్రెండ్స్, మా విలేజ్ని చూడండి, ఎంత పొగ మంచుతో కప్పబడింది చూడండి. వరి చేను కూడా ఏ విధంగా చూడండి, బాగా వచ్చింది వరి చేను అయితే.
మంచు వల్ల అయితే లేగలేకపోతుంది. కానీ మంచు లేకుండా ఉంటే ఆల్రెడీ చూడండి. అక్కడ చూడండి గొర్రెల మంద కూడాను ఈ పొగ మంచులో వాళ్ళ కష్టం చూడండి. పొగ మంచులో కూడాను వర్షం వచ్చినా వాన వచ్చినా అక్కడే ఉండాలి. అక్కడ చూడండి గొర్రెల మంద అయితే పొలాల్లో ఆస్తున్నారు గత్తం కోసం అయితే. చూడండి పొలాల్లో వాళ్ళు కూడా పడుకుంటున్నారు. నైట్ పగల పాములు ఏవైనా వచ్చినా ఇక్కడే ఉండాలి వాళ్ళు, ఎందుకంటే అలా జీవనం అదే. చూడండి ఫ్రెండ్స్, మా విలేజ్ అనేది ఇప్పుడైతే చూడండి పొగ మంచు అయితే ఇప్పుడైతే 8 గంటలు ఇలాగ అవుతుంది. ఇంకా మంచు అనేది తగ్గలేదు మా విలేజ్లో అయితే. చూడండి ఈ కొండలు కూడాను కప్పుడిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా కప్పుడు ఉన్నాయో మా ప్రాంతం అయితే. చూడండి సూర్యుడు కూడాను అంత లైట్గా రాలేదు. చూడండి పొగ మంచు అయితే చాలా తీవ్రంగా ఉంది. చూడండి సూర్యుడు కూడాను మా సైడ్ అయితే ఏ విధంగా సన్లైట్ చూడండి. ఇంకా ఇప్పుడైతే 7, 8:30 ఇలాగ అవుతుంది కానీ పొగ అయితే చూడండి ఏ విధంగా ఉందో. అవునండి మొత్తం పొగతో పొగ మంచు అనేది కప్పబడింది. ఎందుకంటే వరిసేను కోసం మేము ఆకు అనేది వేసాము. ఇది మొత్తం ఇది ఇక్కడ అలాగే ఇది ఈ బిట్లో అయితే ఉడుస్తామండి వరిసేను అయితే. ఇదిగో మామిడి తోటలు అయితే అంతా పూతకొస్తే ఈ పూత వచ్చే టైంలో అయితే ఈ పొగ అదే పొగ మంచు అనేది పడకూడదు. పొగ మంచు పడింది అనుకో ఆ పూత అనేది మాడిపోద్ది. ఆల్రెడీ సగం మాడిపోయింది. కొన్ని కొన్ని పింజలు వచ్చినవి కూడా రాలిపోతున్నాయి పొగ అనేది, పొగ మంచు వల్ల. ఇది అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. సూర్యుడు చూడండి వచ్చాడు ఇప్పుడు మళ్ళీ కప్పుడిపోద్దండు సూర్యుడు అనేవాడు. చూడండి ఏ విధంగా ఇటు సైడ్ అయితే అంత పంటల్ని నాశనం చేసే ఈ పొగ మంచు అయితే చూడండి ఎంత హానికరంగా ఉన్నదో. చాలా విపరీతంగా పడుతుంది. ఇప్పుడు 8 కూడా అవుతుంది టైం అయితే, అయినా చూడండి ఇలాగే ఉంది. అలాగే ఇలాంటి పంటల మీద కూడాను ఇప్పుడైతే వరి చేను కూడాను మంచు అనేది ఎక్కువ పడితే ఎదుగుదల అనేది తక్కువ వస్తుంది. వాళ్ళు చూడండి ఎంత మంచులో అయినా గొర్రెల మంద అయితే ఉంటుంది. ఓకే బాయ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అనేది. లైక్ అని లైవ్ అనేది ఇక క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. Okay bye friends.
ఇదిగో ఫ్రెండ్స్, మన విలేజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మార్నింగే ఇలా ఉంటాము. మా ప్రకృతి అందాలు ఇలాగ ఉంటాయి చూడండి. మంచి మంచి చిలకలు ఇలాంటి అరుపులు న్యాచురల్గా ఉంటాయి. అదిగండి చిలకలు కూడా అరుస్తున్నాయి. మన ఛానల్ అనేది సూర్యుడు చూడండి, మొత్తం ఇప్పుడైతే మొత్తం కప్పుడు పండు సూర్యుడైతే మా ప్రాంతంలో. లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి ఇలాంటి వీడియోస్ అనేది లైవ్ అనేది డైలీ మార్నింగ్ అనేది చేస్తుంటాను. Okay, bye friends.